అందరికీ వందనాలండి. మరి ఈ మధ్యకాలంలో కరుణాకర్ సుగ్గున శివశక్తికి సంబంధించి తొమ్మిదవ వార్షికోత్సవ సభ అనేది ఏర్పాటు చేశారు. అది ఎక్కడ ఏర్పాటు చేశారనేది మనకు తెలియదు, కానీ ఒక వీడియో మాత్రం మన దగ్గరికి రావడం జరిగింది. ఆ వీడియోలో మరి ఆ సభలో కరుణాకర్ సుగ్గున అనే బుడగల బాబా మాట్లాడుతూ కొంచెం క్రైస్తవ్యం మీద చాలా అగ్రెసివ్గా, చాలా ద్వేషంతో, ఏదో ఉడుకుమూత్తనంగా మాట్లాడినట్లుగా నాకు ఆ వీడియోలో కనిపించింది.
అలాగే చాలామంది నన్ను ఓ ప్రశ్న అడుగుతూ ఉంటారు, అసలు ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది అని. నా ప్రశ్న ఏంటంటే అసలు ఆ ఐడియా మీకు ఎందుకు రాలేదు అని. ఒకడు వచ్చి మన ఇల్లు తగల పెడుతున్నాడు, మనం నీళ్లు పోసి ఆర్పుకుంటున్నాం. అతను కూడా వచ్చి ఆ నీళ్లు పోసి ఆర్పడానికో దేనికో సహాయం చేయాలి కదా. బ్రదర్ నీకు ఐడియా ఎలా వచ్చింది అని అడిగితే అలాగే అనిపిస్తుంది నాకు.
ఎవరో వచ్చి అన్నారంట, ఈ ఐడియా నీకు ఎలా వచ్చింది అన్నాడంట. అప్పుడు వెంటనే ఈయన అనుకున్నాడంట, నీకెందుకు రాలేదు ఈ ఐడియా? ఒకడు నా ఇల్లు తగలబెట్టేస్తే ఆ ఇంటి మీద నేను నీళ్లు పోసి ఆర్పుకుంటుంటే ఈ ఐడియా నీకు ఎలా వచ్చింది అని అడుగుతావా అన్నట్లుగా ఇతను మాట్లాడుతున్నాడు. బాబు కరుణాకర్, నువ్వు ఇల్లు తగలబెట్టేస్తే ఇల్లు ఆర్పుకోవట్లేదు, నువ్వు పక్కోడి ఇల్లు తగలబెట్టేయాలని ప్రయత్నం చేస్తున్నావు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నువ్వు పెట్టిన సంస్థ ద్వారా నా ఇల్లు ఎలాగ తగలబడిపోయింది, పక్కోడి ఇల్లు మాత్రం ఎందుకు అలాగ ఉండాలి, దాన్ని ఖచ్చితంగా తగలబెట్టేయాలి, ఎందుకంటే నా ఇల్లు పోయింది కాబట్టి ఆడిల్లు కూడా నాశనం అయిపోవాలి అని చెప్పి పక్కోడి ఇల్లు తగలబెట్టేస్తున్నావు. ఇది నీకు వచ్చిన దిక్కుమాలిన ఐడియా, అంతే తప్ప తగలడిపోతున్న ఇంటిని ఆర్పేసే ఐడియా కాదు అది. ఇప్పుడు నీకు వచ్చిన ఐడియా పిచ్చి పనికిమాలిన ఐడియా కాబట్టే ఇలాంటి తెంగర ఐడియా ఈడికి ఎందుకు వచ్చిందిరా అని చెప్పి ఖచ్చితంగా నిన్ను అడగడం అనేది ఖచ్చితంగా అది సమంజసమే. ఎందుకంటే నీ నీకు వచ్చిన ఐడియా ఇతర మతాల మీద ద్వేషం పుట్టించే ఐడియా, లేకపోతే దేశంలో మరి సమానత్వాన్ని కాలరాసే ఐడియా, రాజ్యాంగాన్ని మరి ధిక్కరించే ఐడియా, హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అనుకుంటూ ప్రతి గ్రామంలో ఎవరి మతాలను వాళ్ళు గౌరవించుకుంటూ ఎంతో సంతోషంగా అన్నదమ్ముల్లా సాగిపోతున్న వాళ్ళ మధ్య చిచ్చు పెట్టే పనికిమాలిన ఐడియా అనేది. ఇలాంటి ఐడియా నీకులాంటి బుర్ర తక్కువడికే వస్తుంది తప్ప, మెదడు మోకాల్లో ఉన్నవాడికే వస్తుంది తప్ప బుర్ర ఉన్నవాడు ఎవరికే రాదు. అందుకే నిన్ను అలాగ అడిగారు, అదే అసలు విషయం.
అలాగే చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. ఒక సినిమాకి ప్యారడీగా అనిపిస్తుంది కానీ కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు.
ఒక్క ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
ఇతను భయపడతాడంట, ఏదో సినిమా డైలాగ్ వేస్తున్నాను నేను అని ఏదో చెప్పుకొచ్చాడు. ఇతను భయపడతాడు. ఎందుకు ఎందుకు భయపడతాడంట? నేను చచ్చిపోయే లోపల ఒక్క చర్చ అయినా మిగిలిపోతాదేమో, ఒక్క పాస్టర్ అయినా ఉండిపోతాడేమో అని నేను భయపడుతూ ఉంటాను అంటున్నాడు. భయపడాలి నువ్వు, ఖచ్చితంగా కరుణాకర్ భయపడాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే మాటలకి నీ గుండె ఆగిపోద్ది, ఖచ్చితంగా నువ్వు చచ్చిపోతావు. ఎందుకంటే నువ్వు చచ్చిపోయే లోపల ఇప్పుడున్న చర్చిల కంటే నాలుగు రెట్లు చర్చిలు పెరిగిపోతాయి. ఇప్పుడున్న పాస్టర్ల కంటే ఇంకా అధికమైన పాస్టర్లు పెరిగిపోతారు. నువ్వు ఏ సభలైతే మాట్లాడుతూ ఉండగా చప్పట్లు కొడుతున్నారో ఆ చప్పట్లు కొట్టే వాళ్ళలో కూడా కొంతమంది పాస్టర్లు అయిపోతారు. అందులో కూడా చాలామంది యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. రాసుకో, నువ్వు చచ్చే లోపల దేవుడి పని చేస్తాడు. ఇంకా తర్వాత ఏమంటాడంటే
ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
జాంబీ వైరస్ అంట. అంటే జాంబీ వైరస్ అంటే ఏంటి? నాకు తెలిసి ఇతను ఆ సభలో మాట్లాడుతున్న జాంబీ వైరస్ అంటే నేను ఎలా అనుకుంటున్నాను, తొమ్మిది సంవత్సరాల క్రితం మన రాష్ట్రంలో ఒకడికి జాంబీ వైరస్ వచ్చింది. ఆ ఆడు ఆడొక్కడికి వచ్చిన ఆ జాంబీ వైరస్ వల్ల ఆడు ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని కొరకడం మొదలుపెట్టాడు, వాళ్ళని వాళ్ళని కరిసేయడం మొదలుపెట్టాడు. అలా కరిసి ఎంతమంది అయితే వాడి చేత కరవబడ్డారో వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఇంకొకరిని కరవడం, వాళ్ళు వెళ్ళి ఇంకొకరిని కరవడం, ఇలాగ ఒక్కొక్కరికి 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 ఒకరికొకరు కలిసేసుకుని మొత్తం అందరూ కూడా జాంబీల కింద మారిపోయారు. ఆ జాంబీల కింద మారిపోయిన మీటింగే అక్కడ జరుగుతుంది ఇప్పుడు. అలాగా మొత్తం రాష్ట్రమంతా కూడా ఈ శవశక్తి అంటే జాంబీలుగా ఎవరు మారుతారంటే శవాలే మారుతారు. ఇప్పుడు శవాల శక్తికి కరుణాకర్కి మొట్టమొదటిగా జాంబీ వైరస్ వచ్చి ఆ జాంబీ వైరస్ మొత్తం రాష్ట్రం అంతా వ్యాప్తి చెందింది. నువ్వేం భయపడకో, ప్రతి తెగులుకి ఒక మందు అనేది ఉంటుంది, ప్రతి తెగులు వస్తుంది, జనాలను బాధ పెడుతుంది, కానీ అది తగ్గిపోయే రోజు కూడా ఉంటుంది, దానికి కూడా మందు కనిపెడతారు, అది కూడా అంతరించిపోద్ది. ఈ జాంబీలు అందరూ కూడా మారిపోయి మానవత్వంలోకి, మంచితనంలోకి, ఇతర మతాలను గౌరవించే పరిస్థితిలోకి, దేశ రాజ్యాంగాన్ని ధిక్కరించకుండా అందరినీ అన్నదమ్ముల్లా చూసే మంచి మనసు వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. నువ్వు భయపడకు.
ఈ వార్షికోత్సవానికి ఏర్పాట్లు చేస్తూ రాత్రంతా సరిగా నిద్రలేదు. అలాగే పొద్దునుంచి తిరుగుతూ ఉండటం వల్ల ముఖంలో కాస్త అలసట ఉంది, పెద్ద ఎనర్జీ లేదు. కానీ మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, శివశక్తి లక్ష్యాల్ని సాధించడంలో మాత్రం అలసిపోను.
ఈ రోజున నాకు చాలా అలసటగా ఉంది, నా ముఖంలో నీరసం ఉంది, అంత నేను అలర్ట్గా లేను, చాలా బాధగా ఉంది అన్నట్టుగా చెప్తున్నాడు. ఎస్, బాధ ఉంటుంది. ఎందుకంటే నీకు తెలుసు నువ్వు పెట్టింది, నువ్వు ఏదైతే ఒక సంస్థ నడుపుతున్నావో ఈ సంస్థ న్యాయపరమైంది కాదని నీ మనస్సాక్షి గద్దింపు నీలో ఉంది. ఈ రోజునంటే వీళ్ళందరూ వచ్చి చప్పట్లు కొడుతున్నారు, కానీ ఇది ఎంతకాలం నిలబడుతుంది అనేది నాకు తెలియదు, ఇది ఎన్ని సంవత్సరాలు నిలబడుతుంది అనేది తెలియదు, ఎంత ఎంత వీళ్ళందరూ ఎంతకాలం నా వెనకాల ఉంటారనేది తెలియదు అనే ఒక లోపల భీతి భయం అనేది నీలో ఉంది. ఆ నీరసమే నీ ముఖంలో కనబడుతుంది కరుణాకర్, అది నిజమే.
బైబిల్ చెప్పే కొద్దీ మీకు అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది.
బైబిల్ చెప్తే మీకు అలుపు వస్తుందేమో, మాకు ఊపు వస్తుంది అని చెప్పేసి ఇంకో జాంబీ చెప్తుంటే వీడు ఆ జాంబీ వైరస్ని కాపీ కొట్టి, ఆ జాంబీ డైలాగ్ని కాపీ కొట్టి, అసలు కాపీ కొట్టడం వీడికి అలవాటే. ఎందుకంటే వీడి పుస్తకాల్లో రాసినవి, లేకపోతే బైబిల్ మీద వీడేసే క్వశ్చన్లు అన్నీ కూడా ఎప్పుడో నాస్తికులు రాసిన పుస్తకాల్లోంచి తెచ్చుకున్న డైలాగులు అవన్నీ. అవే మన మీద ప్రయోగం చేస్తున్నారు ఇప్పుడు తెలుగులో. ఇప్పుడు ఈ ఈ జాంబీ ఎవరో జాంబీ చెప్పిన డైలాగ్ని తీసుకుని, అవును మీకు బైబిల్ చెప్తే మీకు అలుపు వస్తుంది, మాకు ఊపు వస్తుంది అంటున్నాడు. ఊపు ఎందుకు రాదు? నువ్వు బైబిల్ చెప్తుంటే పేటిఎమ్, గూగుల్ పే, ఫోన్పే ద్వారా బోల్డ్ అని డబ్బులు పడుతున్నాయి. మరి ఊపు ఎందుకు రాదు నీకు చెప్పు? నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి బైబిల్ మీద పడి బతుకుతున్నావు. నువ్వు భగవద్గీత చెప్పు, ఎవడైనా ఒక రూపాయి వేస్తాడేమో. నువ్వు రామాయణం చెప్పు నీ ఛానల్లో, ఎవడైనా ఒక్క రూపాయి ఒక్క రూపాయి పంపిస్తాడేమో చూస్తాను. నువ్వు బైబిల్ చెప్పడం బట్టే ఈ రోజున మంచి మంచి కార్లు కొనుక్కున్నావు. నువ్వు బైబిల్ని పట్టుకోబట్టే ఈ రోజున ఒక గొప్ప సంస్థ ఒకటి నీకు దక్కింది. వెనకాల చాలామంది ఫాలోవర్స్ వచ్చారు. నువ్వు బైబిల్ చెప్పడాన్ని బట్టే యేసుక్రీస్తు ప్రభు వారి దయ, క్రైస్తవ్యం వేసిన భిక్ష దానం వల్ల లగ్జరీ కారుల్లో వేళ్ల ఉంగరాలు పెట్టుకుని మెళ్ళో గొలుసులు వేసుకుని ఒక మంచి లైఫ్లో బతుకుతున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే బైబిల్ చెప్పుకుని బతుకుతున్నావు, బైబిల్ మీద పడి ఏడుస్తూ జనాలను అడుక్కుంటున్నావు అని చెప్పాలి.
తొమ్మిది సంవత్సరాల క్రితం హిందూ మహాసముద్రంలో ఒక చిన్న అల్పపీడనం ఏర్పడింది. అది బలపడి బలపడి క్రమంగా వాయుగుండంగా మారింది. ఇప్పుడు శివశక్తి పెను తుఫానుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. బయట సమాజం చైతన్యవంతమై ఉంటుంది కాబట్టి పాస్టర్లు మత మార్పిడి వేటలకు వెళ్ళకూడదని హెచ్చరించడమైనది.
హిందూ మహాసముద్రంలో ఒక చిన్న అల్పపీడనం పుట్టిందంట. అది రాను రాను పెద్ద తుఫానుగా, పెను తుఫానుగా మారిందంట. తొమ్మిది సంవత్సరాల క్రితం ఇది పుట్టిందంటే, అంటే శివశక్తి గురించి చెప్పుకుంటున్నాడు అనమాట. నాకు చాలా నవ్వు వస్తుంది, ఎందుకంటే శివశక్తి అనేది హిందూ మహాసముద్రంలో పుట్టిన చిన్న అల్పపీడనం అంటే తుఫాను అనేది మనుషులకి మేలు చేస్తుందా కీడు చేస్తుందా చెప్పండి? తుఫాను అనేది మనుషులు కీడు చేసేదే తప్ప మేలు చేసేది కాదు. తుఫాను వస్తుంటే జనాలు భయపడిపోతారు. తుఫాను రండి, తుఫాను ఎంత మంచిదో అని ఎవడో ఆహ్వానించడు. తుఫాను వస్తే పంటలు పాడైపోతాయి, తుఫాను వస్తే జనాలు అల్లకల్లోలం అయిపోతారు, తుఫాను వస్తే ఇల్లులన్నీ కొట్టుకుపోతాయి, వరదలు వచ్చేస్తాయి, సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు ఈ దేశాన్ని నాశనం చేయడానికే ఈ శవాశక్తి అనే ఈ అల్పపీడనం పుట్టింది అనే విషయం వాడే వాడు నోటంట చెప్పుకుంటున్నాడు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నిజమే, నీది అల్పపీడనమే, నిజమే, నీది పెను తుఫానుగా మారింది కాదంటలేదు. ఎంత పెద్ద పెను తుఫాన్ అయినా తీరం దాటిన తర్వాత అణిగిపోవలసిందే. చాలా తుఫాన్లు చూసాం. నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్లో వచ్చిన తుఫాన్ అయినా, నూట ఎనభై కిలోమీటర్ల స్పీడ్లో వచ్చిన తుఫాన్ అయినా తీరం దాటిన తర్వాత ఏమైపోద్ది? వెంటనే అణిగిపోద్ది. అలాగే శివశక్తి ఎలాగొచ్చిందో అలాగే పోద్ది, గుర్తుపెట్టుకో. మత మార్పిడి వేటలకు వెళ్ళకూడదు పాస్టర్లు అన్నాడు. ఈ రోజున శివశక్తి వచ్చిన తర్వాత సువార్తలు ఏమైనా ఆగిపోయినాయా అని మనం ఆలోచన చేస్తే నాకు తెలిసి శివశక్తి వచ్చిన తర్వాత సువార్తలు ఏమి ఆగిపోలేదు. సువార్తికులు బయటికి వెళ్తున్నారు. కానీ కొంతమంది ఈ జాంబీ కరిసినోళ్ళు ఈ శివశక్తి నుంచి విషం ఒకరి నుంచి ఒకడికి ఒకరి నుంచి ఒకడికి పాకి ఒకడికొకడు కరిసేసుకుని పిచ్చెక్కినట్టు ఈ సువార్థికుల మీద పడిపోతున్నారు, బూతులు తిడుతున్నారు, పళ్ళు కళ్ళు ఎర్ర చేసుకుని పళ్ళు బిట్ట కరుచుకుంటా కరిసేస్తాను మిమ్మల్ని అని మీద పడిపోతా ఉన్నారు జాంబీలు అందరూ వచ్చి. అయినా సరే సువార్థికులు సువార్తను ఆపలేదు. ఈ శివశక్తి వచ్చిన తరువాత మూలనున్న ముసలమ్మ కూడా బైబిల్ పట్టుకుని బయలుదేరింది. ఊర్లోనికి, ప్రతి ఊర్లోకి సువార్త చేయడం మొదలు పెడతా ఉన్నారు. కాబట్టి బాబు కరుణాకర్, ఇంట్లో ఉండి కళ్ళ కనుకో, నీ హెచ్చరికలకి భయపడేవాడు ఎవడో లేడు. సువార్త ఆగదో, దేవుని కార్యం జరుగుతూనే ఉంటుంది, సువార్త ప్రకటింపబడతానే ఉంటుంది, చర్చిలు కట్టబడతానే ఉంటాయి, నూతనమైన సేవకులు వస్తానే ఉంటారు. క్రైస్తవ్యాన్ని కదపడం నీ తరం కాదు కదా, నీ బాబు తరం కాదు కదా, నీ తాత తరం కాదు కదా. మొదటి శతాబ్ద కాలం నుంచి వచ్చిన నీరో చక్రవర్తి లాంటి గొప్ప గొప్ప చక్రవర్తులు ఆ తర్వాత కాలంలో వచ్చిన అనేక ప్రభుత్వాల తరం కూడా కాలేదు. వాళ్ళందరి ముందు పోల్చుకుంటే నువ్వు గడ్డి పరకతో సమానం.
పదవ నంబర్ ప్రమాద హెచ్చరికని ఇప్పుడే ప్రకటిస్తున్నాను. ఓపెన్ గ్రౌండ్ లో పదివేల మంది సమక్షంలో చేస్తాం. పదవ నంబర్ ప్రమాద హెచ్చరికని ఎగరవేస్తాం.
పదో నెంబర్పై హెచ్చరిక పదివేల మంది ఓపెన్ గ్రౌండ్లో ఇస్తాడంట. పది లక్షల మంది గ్రౌండ్లో ఇచ్చుకో, ఇప్పుడు మాకు వచ్చే నష్టం ఏమి లేదు.
శివశక్తిని ప్రారంభించడానికి ముందు నాకు ఒక డౌట్ ఉండేది, నేను చెప్తే ఎవడైనా వింటాడా, ఎవడైనా మారతాడా, ఒక్కడన్నా అర్థం చేసుకుంటాడా అని. ఇప్పుడు ఈ మాఫియాకు ఒక డౌట్ వస్తుంది, అసలు మన మాఫియా ఉంటుందా ఊడిద్దా అని.
నేను చెప్తే ఎవడైనా వింటాడా అని భయపడేవాడంట. ఈ వీడియోలో చెప్తున్నాడు, నేను చెప్తే ఎవడైనా వింటాడా అని చెప్పి భయపడేవాడంట. నీకులా పిచ్చి పట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకనరు, పిచ్చోడిని కూడా అనుసరించే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు చప్పట్లు కొడతారు, దానికేముంది.
ఖచ్చితంగా ఇంకో పది సంవత్సరాల తర్వాత మీ డౌట్స్కి క్లారిఫై చేస్తాను నేను. ఉండదు, ఊడిద్ది. ఇంకో పది సంవత్సరాల్లో మీకే అర్థమైద్ది ఆ విషయం.
ఇప్పుడు ఈ శవాల శక్తి కరుణాకర్ అనే ఇతను ఏం చెప్తున్నాడు అంటే, ఈ పది ఇప్పుడు చెప్తున్నాను నేను, పది సంవత్సరాల తర్వాత మీకు నేను ఖచ్చితంగా చెప్తాను మీ యొక్క క్రైస్తవ్యం ఉండదు అని చెప్తున్నాడు అనమాట. అంటే దానికి అది మాఫియా అని ఏదో బుర్ర తక్కువ పేరు ఏదో పెట్టాడు. మాఫియా, క్రైస్తవ్యం అనేది మాఫియా కాదు. నువ్వు చెప్పేదే, నువ్వు నడిపేదే ఒక మాఫియా సంస్థ. క్రైస్తవ్యం ఎప్పుడు కూడా మాఫియా కాదు. ఎదుటివారిని ప్రేమిస్తుంది, ఎదుటివారి కోసం అవసరమైతే ప్రాణం పెడుతుంది, ఈ సమాజ సేవ కోసం ముందడుగు వేస్తుంది. ఇది మాఫియా కాదు, దేవుని ప్రేమను ప్రకటించే దేవుని అద్భుతమైన సువార్త. కాబట్టి ఇప్పుడు ఈ శవాల శక్తి కరుణాకర్ తొమ్మిది సంవత్సరాలు చేశాడంట. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మరి ఏం పీకలేకపోయాడో ఏంటో తెలీదు. ఇంకో పది సంవత్సరాల తర్వాత చెప్తాడంట ఉండదు అని. ఏముండదని? క్రైస్తవ్యం ఉండదనా, శివశక్తి ఉండదనా? ఇంకొక పది సంవత్సరాలు కాదు కదా, ఇంకొక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లోనే నువ్వు రాసుకో, నీ శవశక్తి అనేది ఉండదు. ఖచ్చితంగా నువ్వు రాసుకో, గ్యారంటీ చెప్తున్నాను, నీ శవశక్తి అనేది ఉండదు. కానీ క్రైస్తవ్యం విస్తరించబడుతుంది, కొన్ని వేల చర్చిలు కట్టబడతాయి, కొన్ని వేల మంది సేవకులు ఈ తెలుగు రాష్ట్రాల్లో గొప్ప పరిచర్య చేస్తారు, కొన్ని లక్షల మంది దేవుని సన్నిధికి చేరతారు, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. క్రైస్తవ్యాన్ని నువ్వు కాదు కదా, నీ దగ్గరున్నవారు కాదు కదా, నీ తాతలు దిగొచ్చినా కూడా ఏమీ చేయలేరు. గుర్తుపెట్టుకో కరుణాకర్.